షాంపాస్ కాసిం సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఉప్పల్ బగాయత్ లిమిట్స్ ఉప్పల్ స్టేషన్ పరిధిలో వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు ఢిల్లీ నుంచి వచ్చిన యూపీ రిజిస్టర్డ్ వెహికల్ని ఆపి తనిఖీ చేసినప్పుడు దాంట్లో ముగ్గురు వ్యక్తులని గమనించాము. వారి వద్ద eighty four non duty paid liquor Scotch liquor ఉంది. వివరాలకు వెళ్తే ఢిల్లీలోని జీటీ వైన్స్లో కొని because of Hyderabad liquor రేట్స్కి ఢిల్లీ గుర్గాం రేట్స్ తక్కువ ఉండడం వల్ల, నోయిడాలో ఉన్న లిక్కర్ రేట్స్ తక్కువ ఉండడం వల్ల వాళ్ళు బై రోడ్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి హైదరాబాద్ సిటీలో అమ్మడానికి ప్రయత్నిస్తుండగా మేము ఈరోజు పట్టుకున్నాం. ఈ కేసు డిటెక్షన్లో కీలకంగా మా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ భిక్షారెడ్డి తను వచ్చిన సమాచారం మేరకు ఈ కేసు పట్టుకున్నాం. ముఖ్యంగా ఈరోజు పట్టుకున్న టోటల్ ఎయిటీ ఫోర్ బాటిల్స్లో red label sixty three bottles ఉన్నాయండి. Teachers fifty twenty one bottles ఉన్నాయి. రెడ్ లేబుల్ ఇక్కడ హైదరాబాద్లో two thousand six hundred and ten rupees ఉంటే నోయిడాలో eleven hundred and twenty five rupees ఉంది. దాదాపు four hundred and eighty five rupees, almost ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ ఉంది. అదే ఇక్కడ Teachers fifty three thousand two hundred ఉంది, నోయిడాలో eleven twenty five. It is more than two thousand rupees variation ఉంది. Because of the huge variation between two states ఇక్కడికి లిక్కర్ స్మగ్లింగ్ అవుతుంది. ఈ కేసులో కీలకంగా దండి గోపాల్ రెడ్డి అనే వ్యక్తిని ఐడెంటిఫై చేశాము. అతను సెవరల్ టైమ్స్ ఢిల్లీ నుంచి తెచ్చినట్టు ఒప్పుకున్నాడు. అతనికి స్థానికంగా ప్రసాద్ అనే వ్యక్తి సహకరిస్తున్నాడు for local and Nalgonda sales. తీసుకొచ్చిన కార్లో ఆదిత్య ప్రతాప్ అనే వ్యక్తిని కూడా కూడా ఐడెంటిఫై చేశాము. He belongs to Lucknow, U P Lucknow.
ఇది ఎక్కడ తరలిస్తారు సార్? ఇది ఎక్కడ తరలిస్తారు?
ఇదా ఇది లోకల్గా హైదరాబాద్ అమ్మడానికే తెచ్చారు వాళ్ళు.
నిబంధనలు రైట్.
కొనుక్కొని తాగకుండా రావచ్చు కానీ తీసుకొని రావద్దు.
మరి మన రెవెన్యూ ఎందుకు? అంటే మినిమం ఎన్ని ఉంటాయా సార్? అట్లా ఒక రెండు ఉంటాయా?
వేరే రాష్ట్రానికి మినిమం ఏముండదు.
అరే పండుదన్న పోదు.